హలో హలో అండి, welcome back to our channel. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా thanks అండి. మన వీడియోస్ని బాగా లైక్ చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా కూడా ఇప్పుడే చూస్తూ ఉంటే వాళ్ళు ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియోస్ అన్నీ ఒకసారి విజిట్ చేసేయండి. మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడైతే నేను బ్యాగ్స్ ప్యాక్ చేస్తున్నాను కదా, ఎక్కడికో తెలియాలి అంటే వీడియో ఎండ్ వరకు చూసేయండి మరి. అండ్ ఇక్కడ నేను 2 సూట్ కేసెస్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఒక దాంట్లోని ఒక సైడ్ అంతా గీతికవి, ఇంకో సైడ్ అంతా చందనవి పెట్టేసి ప్యాక్ చేసేసాను. అండ్ ఇంకో సూట్ కేస్ కూడా ఓపెన్ చేశాను. అందులో ఒక సైడ్ ఏం పెట్టానో చూపిస్తాను, ఇంకో సైడ్ ఏం పెట్టానో మీరు గెస్ చేయండి. ఇప్పుడైతే గీతిక చందన బ్యాగ్ అయితే ప్యాక్ అయిపోయింది. దాన్ని సైడ్ చేసేసి నెక్స్ట్ నా సూట్ కేస్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. ఇంకో సైడ్ అయితే మాత్రం ఇందులో నేను డ్యాన్స్ జ్యువెలరీ అంతా పెడుతున్నానండి. ఎందుకంటే ఇక్కడ పిల్లల డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ కోసం అని వెళ్తున్నాం మేము. వాళ్ళు క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటున్నారని ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా, ఆ వీడియోస్ డ్యాన్స్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి విజిట్ చేయండి. ఇద్దరివి ఆర్నమెంట్స్ అయితే వేరు వేరు బాక్సుల్లో పెట్టేసాను. అండ్ ఇక్కడ పెద్ద బాక్స్లో అయితే ఇద్దరివి హెయిర్ యాక్సెసరీస్ అన్నీ కూడా ఒకే బాక్స్లో పెట్టేసి సెట్ చేసేసాను. అండ్ ఇద్దరివి గజ్జలు కూడా ఆ మిడిల్లో కొద్దిగా ఖాళీ ఉంటే అందులో ఫిక్స్ చేసేస్తున్నాను, సో that అవన్నీ కూడా కదలకుండా ఉంటాయి కదా. అండ్ ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళ డ్యాన్స్ డ్రెస్సులు అండి. క్లాసికల్ డ్యాన్స్ కనేసి కేరళ కాటన్ శారీస్ తీసి కుట్టించాము. ఆల్రెడీ ఈ డ్రెస్సులతో వీడియో కూడా మన ఛానల్లో ఉన్నాయి. షార్ట్స్ కొన్ని అప్లోడ్ చేశాను అండ్ మేక్ ఓవర్స్ కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి చూడకపోతే చూడండి. క్లాసికల్ డ్యాన్స్ డ్రెస్సెస్ అయితే అక్కడే ఇస్తాను అన్నారు, ఎక్కడైతే మనం షో చేస్తున్నామో వాళ్ళే ఇస్తారంట. బట్ ఇవైతే ఏమైనా టైం కుదిరితే రీల్స్ చేసుకోవడానికి యూజ్ అవుతుందని నేను పెడుతున్నాను, వీళ్ళ దగ్గర ఉన్నాయి కదా అని. సో వన్ సైడ్ అయితే ప్యాకింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అదర్ సైడ్ ఏం పెట్టానో మీరు ఒకసారి గెస్ చేయండి. గెస్ చేసి అలా ఊరుకోవడం కాదండి, కామెంట్ చేయండి. సో ఇక్కడ లగేజ్ అంతా పట్టుకొని కిందకు వచ్చేసాము. మా హస్బెండ్ కార్ కీస్ తేడానికి వెళ్ళారు అండ్ కార్ కీస్ కూడా తెచ్చేసారు. అండ్ లగేజ్ అంతా కూడా డిక్కీలో పెట్టేస్తున్నారు. ఇంకా మనం రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయిపోదాము. ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి స్టార్ట్ అవుతున్నాము. మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్పాలంటే దగ్గర 7 to 8 years అయిందండి మేము ట్రైన్ జర్నీ చేసి. ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కూడా కార్లోనే వెళ్ళిపోతాము. బట్ ఈసారి ట్రైన్లో వెళ్ళాల్సి వచ్చింది, ఎందుకంటే మాతో ఇంకా కొంతమంది కూడా క్లాసికల్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ కోసమని వస్తున్నారు అండ్ డ్యాన్స్ టీచర్ కూడా వస్తున్నారు. వాళ్ళు మేము అందరం కలిసి ట్రైన్లో వెళ్ళడానికి ఫిక్స్ అయిపోయాము. అండ్ టైం అయితే ఇక్కడ అరౌండ్ 5:20 దాటింది. ట్రైన్ అయితే 5:40కి రైట్ టైంలోనే ఉన్నది. సో మనం ఒక 20 మినిట్స్ ముందైతే వచ్చేసాం. ఇక్కడ మేమైతే అందరూ రిజర్వేషన్స్ చేయించేసుకున్నాం కానీ, ఎందుకంటే నేను గీతిక ఫస్ట్ వెళ్ళడానికి ఫిక్స్ అయ్యాము. చందన అయితే లాస్ట్లో వస్తానని అల్లరి చేసింది. సో తనకి జనరల్ టికెట్ తీసేసాము.
చెప్పాను కదండి, ఇంకా కొంతమంది డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ కూడా వస్తున్నారు అనేసి వాళ్ళే వీళ్ళు. ఆ పింక్ టీ షర్ట్ వేసుకున్న ఆవిడ డ్యాన్స్ టీచరు. అండ్ మిగిలిన ఇద్దరు కూడా వీళ్ళతో పాటు డ్యాన్స్ క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళే. వాళ్ళు బాగా సీనియర్స్ అండి. దగ్గర 8 to 10 years నుండి మేడం దగ్గర నేర్చుకుంటున్నారు. మా పిల్లలైతే 8 to 9 months అవుతుంది వాళ్ళకి. ఇదైతే మంచి ఆపర్చునిటీ అండి, చాలా మంచి ఆపర్చునిటీ వచ్చింది, ఇంకా వదులుకోకూడదని చెప్పేసి రెడీ అయిపోయాము. టైం చూసారా, 5:41 అయిపోయింది. ట్రైన్ కూడా వచ్చేసింది. ఒకసారి వీళ్ళందరికీ హాయ్ చెప్పేయండి. ఫైనల్లీ మన ట్రైన్ అయితే వచ్చేస్తుంది. ఎదిగోండి మనం ఎక్కాల్సిన ట్రైన్ అదే 1వ నెంబర్ ప్లాట్ఫామ్ పైకి వచ్చింది. మనం కూడా 1వ నెంబర్ ప్లాట్ఫామ్ పైనే ఉన్నాము. సో రన్ చేయాల్సిన పని లేదు. మనకి B2 coach ఇచ్చినట్టున్నారు, ఒకసారి చెక్ చేసుకొని ఎక్కేద్దాం. సో ట్రైన్ అయితే స్లోగా ఆగుతుంది. మనకి B2 coach ఇచ్చారు. సో మనం అది చూసేసుకొని ఎక్కేస్తున్నాము. అండ్ ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ మా హస్బెండ్ రావట్లేదండి. పిల్లల్ని తీసుకొని నేనే ఫస్ట్ టైం ట్రైన్లో వెళ్తున్నాను. ఎలా ఉంటుందో ఈ ట్రావెల్ చూడాలి. ఇంకో ట్విస్ట్ ఏంటంటే మనకి ఇక్కడ బెర్త్ కన్ఫర్మ్ అవ్వలేదు. 5 టికెట్స్ కూడా ఆరేసి వచ్చాయి. సో అలాగా టీజీ ఎప్పుడు వస్తారో అతన్ని మనం బెర్త్స్ అడుగుదామని చెప్పేసి చాలా వెయిట్ చేస్తున్నాము. ఆయన అయితే వచ్చారు. ఒకసారి అడిగితే సరే ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేయండి, చెక్ చేసి చెప్తా అన్నారు. ఫైనల్గా మాకు విజయవాడలోనైతే బెర్త్స్ ఇచ్చారండి. ఒక 4 to 5 hours మనం మంచి స్లీప్ వేసాము. Finally we reached Tirupati. తిరుపతిలోని పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదండి కార్తీక మాసంలో. ఆ బ్రహ్మోత్సవాల్లో అయితే పిల్లలకి పెర్ఫార్మెన్స్ కోసం మంచి ఆపర్చునిటీ వచ్చిందండి. అదైతే మనం మిస్ చేసుకోదలుచుకోలేదు. అందుకనే పిల్లలకి స్కూల్లో ఎగ్జామ్స్ జరుగుతున్నా, నాకు ఆఫీస్లో లీవ్స్ లేకపోయినా కూడా చాలా రిక్వెస్ట్ మీద స్టార్ట్ అయిపోయాము. అందులోని గీతికకి క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకున్నాక గజ్జెల పూజ తర్వాత ఇదే ఫస్ట్ పెర్ఫార్మెన్స్ అండి. చాలా అదృష్టంగా భావిస్తున్నాము. వెంకటేశ్వర స్వామి తిరుపతిలో అది అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో ఫస్ట్ పెర్ఫార్మెన్స్ ఆపర్చునిటీ రావడం చాలా అదృష్టం కదండి. రైల్వే స్టేషన్లోనైతే ఎస్కలేటర్ ఉంది. సో మన లగేజ్ ఏ ఇబ్బంది లేకుండా మనం వచ్చేసాము. నెక్స్ట్ విష్ణు నివాసంలో రూమ్స్ ఇచ్చారంట వాళ్ళు. మేడం తీసుకుని వెళ్తున్నారు. ఎందుకంటే మేమైతే ఫస్ట్ టైం కాబట్టి మాకు ఇక్కడ ఏం తెలియదండి. అంటే I mean Tirupati అయితే మేము ఇయర్లీ 2-3 టైమ్స్ వస్తాం, కానీ ఇలాగా మా హస్బెండ్ లేకుండా పిల్లల్ని తీసుకొని నేను రావడం, అందులో ఈ పెర్ఫార్మెన్స్లకు రావడం ఇదే ఫస్ట్ టైము. సో అంతా కూడా డ్యాన్స్ టీచరే చూసుకుంటున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడకు మనం వచ్చిన దగ్గర నుండి వెళ్ళినంత వరకు కూడా మన బాధ్యత అంతా కూడా టీటీడీ వాళ్ళదేనండి. మనకి రూమ్స్ అలాట్ చేయడం కానీ, breakfast, lunch, dinner and బ్రహ్మోత్సవాల దగ్గరికి, అమ్మవారి టెంపుల్ దగ్గరికి తీసుకెళ్లే వెహికల్స్ అయినా కూడా అన్నీ కూడా వాళ్ళే చూసుకున్నారండి. చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. ఇక్కడ బ్రహ్మోత్సవాల్లో పెర్ఫార్మెన్స్ కోసం ఓన్లీ మనమే కాదు, అంటే I mean Vizianagaram వాళ్ళే కాదు, ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుండి కూడా చాలామంది వచ్చారండి. డిఫరెంట్ డిఫరెంట్ పెర్ఫార్మెన్స్లు ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ఇక్కడైతే మనకి విజయనగరం, వైజాగ్, శ్రీకాకుళం ఈ 3 డిస్ట్రిక్ట్స్ నుండి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక వెహికల్ అరేంజ్ చేసి ఒక 2-3 వాలంటీర్స్ని కూడా అరేంజ్ చేశారు. ఎందుకంటే వాళ్ళే మనల్ని దగ్గరుండి తీసుకొని వెళ్ళడం, మళ్ళీ తీసుకొచ్చి రూమ్స్ దగ్గర డ్రాప్ చేయడం, మళ్ళీ మనకి ఏమైనా కావాలన్నా కూడా వాళ్ళు అరేంజ్ చేయడం, ఇవన్నీ కూడా వాలంటీర్స్ చూసుకుంటారు. అండ్ దర్శనానికి కూడా వాళ్ళే తీసుకొని వెళ్ళారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. జెంట్స్ లేకుండా వచ్చినా కూడా మనకి ఏ ఇబ్బంది లేకుండా టీటీడీ వాళ్ళు అన్ని అరేంజ్మెంట్స్ చేశారు. సో ఇక్కడైతే మేము హ్యాపీగా రూమ్స్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనకి విష్ణు నివాసంలోని మొత్తం ఆర్టిస్ట్ అందరికీ కూడా ఒకే ఫ్లోర్లోని రూమ్స్ అలాట్ చేశారు. ఇక్కడ కొంతమంది డాన్సర్స్ అయితే వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు ఒరిస్సా నుండి వచ్చారంట. సో మనమైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాము రూమ్స్ కోసం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. ఈ లోపు కీస్ పట్టుకొని ఆ స్వామి వచ్చారు, మనకి రూమ్ అలాట్ చేసేసారు. అండ్ మేడం ఇంకా అతనితో డిస్కస్ చేస్తున్నారు, మనం ఎప్పుడు రెడీ అవ్వాలి, ఎన్ని గంటలకు తీసుకెళ్తారు, మేకప్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఇవన్నీ కూడా. ఆ డిస్కషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా మన రూమ్ వెతుక్కుంటూ రూమ్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే మేము ఫస్ట్ 307 అన్నారు, ఇటు సైడ్ వచ్చేసాము. బట్ మనకి అలాట్ చేసిన రూమ్ వచ్చేసి 315 అండి. సో 315కి వచ్చేసాం మనం. ఇంకా రూమ్లోకి అయితే లగేజ్ అంతా పెట్టేసుకున్నాము. ప్రతి రూమ్లోని ఒక డివోషనల్ వైబ్ కోసం అని వెంకటేశ్వర స్వామి చిత్రపటం అయితే ఉంటుందండి. రూమ్లోనైతే లగేజ్ అంతా పెట్టేసి ఫ్రెష్ అవుదాం అనుకున్నాము. బట్ వెంటనే వాళ్ళు బ్రేక్ఫాస్ట్కి అయితే పిలిచేశారు. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మేము అరౌండ్ 8:30, 8:45కి అలా ట్రైన్ దిగాము. సో ఇక్కడికి వచ్చేసరికి అయితే 10 అయిపోయింది. ఇంకా లేట్ అయిపోతుంది వచ్చేయండి అనేసి అంటే అలా ఫేస్ వాష్ చేసుకొని వెళ్ళిపోయాము. మా చందన ఒక్కదయ్యే స్నానం చేసింది, తను ఒక్కదే ఫ్రెష్ అయింది. మిగిలిన వాళ్ళందరూ కూడా ఫేస్ వాష్ చేసుకొని వెళ్ళిపోయాము. ఇక్కడ మాకైతే ఒక వెహికల్ అరేంజ్ చేశారండి. ఆన్ టీటీడీ డ్యూటీ అని ఉంది కదా, అదే వాళ్ళు ఇచ్చిన వెహికల్. అందులోనే మనల్ని తీసుకొని వెళ్ళారు. సంగీత నృత్య కళాశాల ఇది తిరుపతిలోని. చాలా పెద్దది ఉంది. వెళ్దాం అనుకున్నాం చూడడానికి, బట్ ఇప్పుడైతే టైం చాలలేదు. నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ వెళ్ళి మీకు ఆ కాలేజ్ అంతా కూడా చూపిస్తాను, వాళ్ళు అలౌ చేస్తే. చేయకపోతే మరి నేనేం చేయలేను. ఇదైతే వెంకటేశ్వర యూనివర్సిటీ ప్లే గ్రౌండ్ అంటండి. ఎంత బాగుందో చూసారా. సో మనమైతే నెమ్మదిగా మన బ్రేక్ఫాస్ట్కి వాళ్ళు ఎక్కడైతే తీసుకెళ్తున్నారో ఆ బిల్డింగ్ అయితే రీచ్ అయిపోయాము. అంటే ఇక్కడికి తీసుకొచ్చారు పద్మావతి రెస్ట్ హౌస్ అని. ఇక్కడ గెస్ట్స్ అందరికీ కూడా ఇక్కడే టిఫిన్స్, లంచ్, డిన్నర్ కూడా అరేంజ్ చేస్తున్నారంట. ఇప్పుడైతే ఆ రెస్ట్ హౌస్లోకి మనం ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అవ్వంగానే వెంకటేశ్వర స్వామి చిత్రపటం మంచి డివోషనల్ వైబ్ ఇచ్చింది. గోవిందనామాలు చిన్న వాయిస్ తోటి ఎంత ప్రశాంతంగా ఉందంటే చెప్పలేనండి. ఇంకా నెక్స్ట్ ఎంటర్ అయ్యి మనం రైట్ టర్న్ తీసుకోగానే ఇక్కడ డైనింగ్ హాల్ ఉంది. సో వెళ్ళిపోయాము. టిఫిన్స్ అయితే అరేంజ్ చేశారు. బట్ ఇంతకు ముందు చాలా 50 to 60 members వేరే వేరే బ్రాంచెస్ నుండి వచ్చారంట. వాళ్ళు తినేసి వెళ్ళారు. ఇంకా మేము చెప్పాను కదా, ఈ ఒరిస్సా నుండి వచ్చిన ఈ డ్యాన్స్ ట్రూప్ అండ్ మేము 5 మెంబర్స్ మేమే ఉండిపోయాము. మాకైతే ఇక్కడ టిఫిన్స్ లేవు. బట్ అప్పటికప్పుడు అరేంజ్ చేశారు. చాలా వేడిగా అప్పటికప్పుడు ఏదో ఒకటి ప్రిపేర్ చేసి పెట్టారండి, లేదు అని చెప్పకుండా. దానికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేము. ఇడ్లీ, వడ అండ్ వేడి వేడి పొంగల్. ఈ పొంగల్ తిరుపతిలో తింటే ఈ ప్రసాదం మనం ఇంటి దగ్గర చేసుకున్నా కూడా ఈ టేస్ట్ రాదండి అసలు, అంత బాగుంటుంది. అండ్ ఇక్కడ సాంబార్ అండ్ కొబ్బరి చట్నీ రెండు కూడా పెట్టారు. చాలా బాగుంది. కాఫీ అయితే ఇంకా అంతే, ఇంకో కప్ మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంది. సో ఆ కాఫీ తీసుకొని మేము అలా బయటకు వచ్చేసి మేడం తోటి నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి, ఎక్కడెక్కడికి వెళ్ళాలి అనేది డిస్కస్ చేస్తున్నాము. ఈ లోపు అయితే మన వెహికల్ అయితే వచ్చేసింది. సో మళ్ళీ మనం వెహికల్లో ఎక్కేసి వచ్చిన దారినే మళ్ళీ శ్రీ విష్ణు నివాసంకి వెళ్ళిపోయాము. విష్ణు నివాసం దగ్గర దిగిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాము. ఈలోపు మనకి 1:30, 2 అవుతుంది. ఆ టైంలో అయితే మేకప్ కోసం పిలిచారు. ఇక్కడ డ్రెస్సెస్ అన్నీ కూడా వాళ్ళే ఇస్తారంట ఈ పెర్ఫార్మెన్స్కి, అండ్ మేకప్ కూడా వాళ్ళే పెట్టుకుంటారంట. సో దానికోసం కొద్దిగా అమౌంట్ ఛార్జ్ చేశారండి. అది మినిమం అమౌంటే మనం పే చేసేసాము. ఇక్కడ రూమ్కి వచ్చేసిన తర్వాత చందన అయితే మంచి స్లీప్ వేసిందండి. And Geethika and Vaishnavi ludo ఆడుకుంటున్నారు. Madam Sridevi madam, dance madam. Madam ఏమో ఏవో చిన్న చిన్నవి థింగ్స్ కొనాలి, నేను బయటకు వెళ్ళి వస్తానని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్లో రిటర్న్ అయిపోయారు. ఏంటని చూస్తే ఇదిగోండి మన కాలర్ మైక్ ఒకటి కొన్నారు, వాయిస్ ఇవ్వడానికి వీడియోస్ కోసం అని చెప్పేసి. అండ్ దానికి బ్లూటూత్ అనమాట. మొబైల్కి ఇది ఇలా కనెక్ట్ చేసేసి డైరెక్ట్గా మనం వాయిస్ ఇచ్చేస్తే చాలా క్లారిటీగా వస్తుంది. ఇక్కడే తిరుపతిలోనే తీసుకున్నారు, చాలా బాగుందన్నారు. అండ్ లంచ్ టైం అయిపోయింది, బయటకు వచ్చాము. లంచ్ చేసేసి ఇంకా నెక్స్ట్ మన మేకప్స్కి రెడీ అయిపోదామని. లంచ్ కూడా మనకి ఆ పద్మావతి రెస్ట్ హౌస్లోనే అరేంజ్ చేశారండి. బట్ మేము వెళ్ళలేదు, ఎందుకంటే 11:30 ఆ టైం అయింది మేము బ్రేక్ఫాస్ట్ చేసేసరికి. కిందకు వచ్చాము, వెళ్దాము లంచ్ కోసం అని. కానీ పిల్లలందరూ కూడా మాకు ఆకలి వేయట్లేదు, ఇప్పుడు వద్దులే మమ్మీ అంతవరకు వెళ్ళడం అనేసి అన్నారు. మేడం వాళ్ళు కూడా తిన్నన్నారు. ఇంకా సరే, ఇక్కడ తిరుపతిలో మామిడి మొక్కలు చాలా ఫేమస్ కదా, సో ఒక్కొక్క మామిడికాయ అయితే కొనేసి కట్ చేయించుకొని పట్టుకొని వచ్చేసాము. ఇక్కడ కొద్దిగా రెండేసి ముక్కలు తినేసాము. అండ్ నెక్స్ట్ వాళ్ళు మేకప్ కోసం పిలిచేస్తున్నారు కదా, ఈలోపు కాళ్ళకు పారాని పెట్టేసుకుంటే ఆరిపోతుంది అనేసి నేనైతే ఇక్కడ గీతికకి పారాని పెడుతున్నాను. అండ్ ఎందుకంటే చందనాకైతే ఇక్కడ పెర్ఫార్మెన్స్ లేదండి, ఓన్లీ గీతికాకే ఇచ్చారు. 15 years above ఉండాలి అంట. అండ్ చిన్నపిల్లలు కూడా చాలామంది పెర్ఫార్మెన్స్ ఇచ్చారు, బట్ ముందుగానే మనం రిజర్వ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గీతిక ఒక్కదాని కోసమే కదా మనం మాట్లాడుకున్నాము, చందన లాస్ట్లో రెడీ అయింది కదా వస్తానని, సో అవ్వలేదు. అక్కడైతే వాళ్ళు పారాణి పెట్టుకుంటున్నారు. నేను ఇక్కడ మేకప్ రూమ్ ఎలా ఉంది, ఎవరెవరికి మేకప్స్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని చూడడానికని వచ్చాను. ఇక్కడైతే ఆర్నమెంట్స్ అన్నీ కూడా ఇలాగ ఉన్నాయండి. అండ్ హెయిర్ యాక్సెసరీస్, మెడలో మాలలు, జ్యువెలరీ, డ్రెస్సెస్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. మనకి ఇవి ఇస్తారు. మనం ఫస్ట్ ఎంతో కొంత అమౌంట్ డిపాజిట్ చేస్తే పెర్ఫార్మెన్సెస్కి వీళ్ళే ఇస్తారంట డ్రెస్సులు. గీతికాకైతే ఈ కూచిపూడి డ్రెస్ ఇచ్చారు. తను ఆ డ్రెస్ అయితే వేసేసుకుంది. అండ్ మేకప్ కోసం అని ఇక్కడ మనం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ బ్రహ్మన్ రెడీ చేస్తున్నట్టున్నారు. ఒకసారి ఏ గెటప్ నాకు తెలీదు, బ్రహ్మనే అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే గోదాదేవిని చూసారా ఎంత బాగున్నారో అమ్మవారి కళలో. నెక్స్ట్ అయితే మన మేకప్ టర్న్ వచ్చేసిందండి. బ్యాచెస్ వైజ్ చేస్తున్నారు. ఒక బ్యాచ్ అంతా కంప్లీట్ అయిపోయాక సెకండ్ బ్యాచ్కి స్టార్ట్ చేస్తున్నారు. అండ్ వైష్ణవికి ఇక్కడ వెంకటేశ్వర స్వామి గెటప్ కదా, అందుకనే తనకి బ్లూ కలర్ వేసేసారు ఫేస్ అంతా కూడా. అండ్ ఇది ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత ఆరిపోతే అండ్ ఫినిషింగ్ ఇస్తారు. అండ్ నెక్స్ట్ అయితే శ్రీదేవి మేడంకి కూడా మేకప్ స్టార్ట్ చేశారు. మేడము పద్మావతి అమ్మవారు, గీతికాకేమో అలివేలు మంగమ్మ గెటప్ ఇచ్చారు. వీళ్ళు ముగ్గురు వెంకటేశ్వర స్వామి, పద్మావతి, అలివేలు మంగమ్మ అనమాట. ఈ మూడు గెటప్స్లో వీళ్ళు ముగ్గురు దర్శనం ఇవ్వడానికి రెడీ అయిపోతున్నారు. ఇక్కడ గీతిక కూడా నెక్స్ట్ మేకప్ స్టార్ట్ చేసేసారండి. అండ్ ఇక్కడ ఫౌండేషన్ అది వేస్తున్నారు. దీని తర్వాత మనకి ఫినిషింగ్ ఇస్తారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో హెయిర్ యాక్సెసరీస్ అండ్ ఆర్నమెంట్స్ అన్నీ కూడా పెట్టేసి వాళ్ళే రెడీ చేసేస్తారు. ఇక్కడ గీతిక కూడా మేకప్ అయిపోతుందండి. ఈ వీళ్ళ ముగ్గురి లుక్స్ ఎలా ఉంటుందో మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. ఓన్లీ మేకప్స్ వరకే నేను ఇక్కడ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వైష్ణవి వెంకటేశ్వర స్వామి గెటప్ అయితే రెడీ అవుతున్నది. మేడం పద్మావతి అమ్మవారు, గీతిక అలివేలు మంగమ్మ గెటప్స్ అయితే రెడీ అవుతున్నారు. వీళ్ళ ఫైనల్ లుక్స్ ఎలా ఉన్నాయో మీరు నెక్స్ట్ వీడియోలో చూసేయచ్చు.
నెక్స్ట్ అప్లోడ్ చేయబోయే వీడియోలో వీళ్ళ మేకప్స్తో పాటు మన బ్రహ్మోత్సవాల్లో ఉన్న చిన్న చిన్న డ్యాన్స్ పెర్ఫార్మెన్స్లు, ఎవరైతే అక్కడ పెర్ఫామ్ చేస్తున్నారో వాళ్ళ వీడియో క్లిప్స్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తానండి. మిస్ అవ్వకండి, స్టే ట్యూన్. ఇలా బ్రహ్మోత్సవాల్లో ఫస్ట్ పెర్ఫార్మెన్స్ ఇవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. ఇది మనకి ఆ వెంకటేశ్వర స్వామి ఇచ్చిన అదృష్టంగానే నేను భావిస్తున్నాను. అండ్ వేరు వేరు ప్రాంతాల నుండి వచ్చారని చెప్పాను కదా, వాళ్ళ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్లు కూడా నేను నెక్స్ట్ వీడియోలో చిన్న చిన్న క్లిప్స్ అప్లోడ్ చేస్తుంటాను. మీరు చూడడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మాత్రం కంపల్సరీ ఫాలో అవ్వండి. మంచి బ్రహ్మోత్సవం వీడియో కూడా మీకు రిలీజ్ అవుతుంది. అందులోని అమ్మవారి గుడి అండ్ అమ్మవారి ఊరేగింపు అన్నీ కూడా చూడొచ్చు. See you all in the next video. Bye.